Hello beautiful people, welcome back to my YouTube channel Nainisha's Diaries.
Hello hi అందరికీ. నేను ఫస్ట్ టైం కేక్ ట్రై చేశాను. అది ఫోన్లో యూట్యూబ్లో చూశాను. చూడటానికి బాగుంది కదా అని ట్రై చేశాను. సాడ్నెస్ హ్యాపీనెస్ రెండు ఒకేసారి వచ్చాయి. అదేంటి సాడ్నెస్ హ్యాపీనెస్ ఒకేసారి అనుకుంటున్నారా? వీడియోలో ఎండ్ వరకు చూడండి, మీకే తెలిసిపోతుంది ఎందుకన్నది. ఎలా చేసానో ప్రాసెస్ చూసేద్దామా? దానికోసం ఒక బౌల్లోకి 2 కప్స్ మైదా పిండి తీసుకున్నాను, గోధుమ పిండి అయినా పర్లేదు. తర్వాత బేకింగ్ సోడా పావు టీ స్పూను, తర్వాత బేకింగ్ పౌడర్ 1 టేబుల్ స్పూను, వాటిని కూడా వేసేసుకొని స్ట్రైన్ చేసుకుని ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కప్పుకి ముప్పావు కప్పు షుగర్, అంటే నేను 2 కప్స్ తీసుకున్నాను కాబట్టి 1.5 కప్పు షుగర్ వేసుకున్నాను. దాన్ని కూడా మిక్సీ చేసేసుకున్నాను. ఇప్పుడు 2 ఎగ్స్ పగలగొట్టుకొని అందులో వేసేసుకుందాము. తర్వాత 1 టేబుల్ స్పూను వెనిలా ఎసెన్స్ కూడా వేసేసుకుందాము. అది వేసుకోవటం వల్ల ఎగ్ ఫ్లేవర్, ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది, వెనిలా ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది. తర్వాత 2 స్పూన్స్ మిల్క్ అవి కూడా వేసుకొని మళ్ళీ మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందాక డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక బౌల్లో వేసుకున్నాం కదా, ఆ పిండికి ఇప్పుడు మిక్సీ చేసుకున్నది కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం ఒకటే డైరెక్షన్లో మిక్సర్తో మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి, సో that స్పాంజీనెస్గా వస్తుంది. దాన్ని మొత్తం ఎక్కువసేపు ఎంతసేపు అలా మిక్సర్ చేస్తూ ఉంటే అంత స్పాంజ్గా వస్తుంది. నేను ఫ్లవర్ షేప్లో కేక్ చేద్దామని అనుకుంటున్నాను. దానికి కోకో పౌడర్ కావాలి, బట్ నా దగ్గర కోకో పౌడర్ లేదు. అందుకని హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ ఉంటాయి కదా, దాన్ని మిక్సీ చేసేసాను. ఇప్పుడు ఇది కోకో పౌడర్ కలర్లోనే ఉంటుంది కదా, కొంచెం కొంచెం చూసారు కదా, కొంచెం కొంచెం కోకో పౌడర్ కలర్లోనే ఉంది. దాంట్లోకి ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ బ్యాటర్ని, అందులో హాఫ్ ఇందులో వేసేసుకొని కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే బిస్కెట్ పౌడర్ కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ పీల్చుకుంటుంది. సో అందుకని కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే అది లుకింగ్ అయితే కోకో పౌడర్ మిక్స్ చేసిన బ్యాటర్లానే అయ్యింది. ఇప్పుడు మన 2 టైప్స్ ఆఫ్ బ్యాటర్స్ రెడీ అయిపోయాయి. మనం మెయిన్ స్టెప్లోకి వెళ్ళిపోదాము. నా దగ్గర కేక్ బౌల్ కూడా లేదు, సో కుక్కర్లోనే చేద్దామని అనుకుంటున్నా. దానికోసం ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, దానికి అడుగు మొత్తం ఆయిల్ అప్లై చేసేసుకున్నా. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అదైనా వేసుకోండి, నా దగ్గర అది కూడా లేదు. సో అందుకని ఆయిల్ అప్లై చేసేసుకొని దానికి మైదా పిండితో కోటింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు కేక్ బ్యాటర్తోనే ఫ్లవర్ డిజైన్ చేసేసుకుందాము. దానికోసం ఫస్ట్ వైట్ బ్యాటర్ని వేసి దానిపైన బిస్కెట్స్తో ఇంకో బ్యాటర్ చేసాం కదా, అది 2 బ్యాటర్స్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ వెళ్ళాలి.
కుక్కర్ని అటు ఇటు షేక్ చేస్తూ ఉంటే అది ఆటోమేటిక్గా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం వెడల్పు తక్కువ ఉన్న కుక్కర్ తీసుకున్నా. అంటే చిన్న కుక్కర్ తీసుకోవటం వల్ల ఎక్కువ స్పేస్ లేకుండే అందులో ఎక్కువ లేయర్స్ వేయటానికి అవ్వలేదు. ఒకవేళ మీరు కూడా ఈ షేప్లో కేక్ చేయాలనుకుంటే డెఫినెట్గా కొంచెం వెడల్పు ఎక్కువ ఉన్న కుక్కర్ తీసుకోండి.
అండ్ మా పాప పక్క నుంచి కదిపేస్తూ ఉంది, అందుకే అవన్నీ క్లమ్జీ అయిపోయాయి.
తర్వాత టూత్పిక్తో అలా అంటే అది ఫ్లవర్ షేప్లా వచ్చింది. అంటే అంత పర్ఫెక్ట్గా రాలేదు, బట్ ఓకే. ఇప్పుడు తీసుకెళ్ళి ఈ కుక్కర్ని కింద స్టవ్ మీద ఒక తవా పెట్టుకొని దాని మీద ఈ కుక్కర్ని దాని మీద పెట్టేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక చిన్న టూత్పిక్ తీసుకొని కేక్ లోపల గుచ్చాలి. ఆ టూత్పిక్కి ఏమీ పిండి ఏమీ అంటుకోకపోతే కేక్ రెడీ అయిపోయినట్టే. చూసారా కేక్ ఎంత బాగా పొంగిందో. కాకపోతే ఏం డిసప్పాయింట్ అంటే ఫ్లవర్ షేప్ రాలేదు, కానీ కేక్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో అది మాత్రం హ్యాపీ. నెక్స్ట్ టైం మళ్ళీ టైం తీసుకొని ట్రై చేస్తాను. ఇదన్నమాట నా కేక్ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి.
Nainisha's Diaries.